Pura Local.
Welcome to Pura Local. ఇక ఈ రోజు చాలా ప్రత్యేకమైన స్టోరీతో అయితే మీ ముందుకు వచ్చాను. ఏదైతే హైదరాబాద్ అంటే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది, అలాగే ప్రతి ఒక్కరికి మైండ్లో ఉండేది ట్రాఫిక్. ఈ హైదరాబాద్లో ఈ ట్రాఫిక్ తిప్పలు అనేవి ఎప్పుడూ ఒకేలా ఉంటాయి. సో అది ఇక కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే అది మరింత ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం కేబీఆర్ పార్క్ దగ్గర ఉన్నాము. ఇక్కడ కేబీఆర్ పార్క్లో వాకింగ్ చేయడానికి వచ్చిన వాళ్ళే కావచ్చు, అలాగే ఇటు నుంచి ప్రయాణించే ప్రయాణికులందరికీ కూడా చాలా ఇబ్బందులు ఉండేవి ఇప్పటి వరకు కూడా. ఎందుకంటే ఈ రోడ్లో చాలా వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. అలాగే ఎవరైతే వాకింగ్ చేయడానికి వచ్చారో వాళ్ళు కూడా పార్కింగ్ ప్లేస్ లేక ఇన్నాళ్ళు చాలా ఇబ్బంది పడ్డ పరిస్థితులు అయితే చాలా ఎక్కువ కనిపించాయి. సో ప్రస్తుతం అయితే కనుక ఆ ఇబ్బందులు తొలగించడానికి మల్టీ లెవెల్ పార్కింగ్ అయితే ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం అదే పార్కింగ్ దగ్గర ఉన్నాం. ఒక్కసారి మనం చూసుకుంటే కేబీఆర్ పార్క్ ముందు ఏదైతే ప్రభుత్వ స్థలం ఉందో ఈ స్థలంలో జిహెచ్ఎంసీ ఆధ్వర్యంలో ఈ యొక్క మల్టీ లెవెల్ పార్కింగ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జిహెచ్ఎంసీ ఆధ్వర్యంలో నవ నిర్మాణ అసోసియేషన్స్ యొక్క కంపెనీ వాళ్ళు ఈ యొక్క మల్టీ లెవెల్ పార్కింగ్ అయితే ఏర్పాటు చేశారు. ఈ పార్కింగ్ లో ఏంటంటే మనం మొదటగా చూసుకుంటే ఇది మొత్తం కూడా ఆ డెబ్బై రెండు కార్లను పార్కింగ్ చేసుకునే సదుపాయాన్ని ఇక్కడ కల్పించారు. మొత్తం అంటే ఈ ప్రాంతంలో ఏదైతే వాకింగ్ చేసుకోవడానికి వస్తారో వాళ్ళు, అలాగే ఇక్కడ ఎక్కడ ఇక్కడ పార్కింగ్ చేసుకునే ఎవరైనా కానీ ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే ఇక్కడ మల్టీ లేయర్స్ అనమాట. అంటే రొటేటెడ్ విధానంలో ఈ యొక్క పార్కింగ్ అయితే ఏర్పాటు చేశారు. ఒక్కసారి మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. ఆ ఈ యొక్క రొటేషన్ విధంగా అంటే ఒక్క రోలో మొత్తం పన్నెండు కార్లను అయితే మనం పార్క్ చేసుకోవచ్చు. ఈ కార్ ఒక్క పార్కింగ్ చేసింది ఇప్పుడు మనం వెనక్కి తీసుకురావాలంటే ఒక్కసారి మనం చూసుకుంటే ఈ యొక్క ఏదైతే ఫస్ట్ లేయర్ ఉందో దాన్ని కిందకి తీసుకొస్తే దాని నుంచి వెహికల్ అయితే కిందకు వస్తుంది. తర్వాత వేరే వెహికల్ ఏదైనా మనం ఇక్కడ పార్కింగ్ చేసుకోవాలంటే దాన్ని రొటేట్ చేసి ఏదైతే ఖాళీగా ఉందో ఆ యొక్క లేయర్ని మళ్ళీ కిందకి దించితే అక్కడ మనం పార్కింగ్ చేసుకునే సదుపాయాన్ని అయితే కల్పించారు. అలాగే ఇక్కడ మనం ప్రస్తుతం చూసుకోవచ్చు, ఏదైతే వెహికల్ ని పార్కింగ్ చేశారో ఆ పార్కింగ్ అయితే తీసుకెళ్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ఏ విధంగా పార్క్ చేస్తారు, అసలు ఈ యొక్క పార్కింగ్ సిస్టమ్ ఏ విధంగా ఉంటుంది అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడున్న ఎవరైతే ఆపరేటర్స్ ఉంటారో వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. ఒకసారి ఆపరేటర్స్ కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే అండి. నమస్తే.
नमस्ते नमस्ते।
అసలు ఈ యొక్క రొటేషన్ లో అంటే ఈ మల్టీ పార్కింగ్ లెవెల్ అంతా కూడా అసలు कैसे कैसे काम करती है पूरा ऊपर दिखाना।
हिंदी इसमें देखिए रिवर्स फॉरवर्ड है। हाँ, अब जो मैं अगर ये रिवर्स फॉरवर्ड हटा के भी डायरेक्ट पायलट भी मारूंगा तो वो गाड़ी वही आएगा, दूसरा गाड़ी नहीं आएगा।
हम्म हम्म हम्म
अब जैसे कि ये फाइव है, ये फाइव ऊपर इंटर कर दिया मैं, जो नीचे का पायलट है।
हम्म
अब सेकंड गाड़ी में कुछ सिक्स निकालना है, ये सिक्स मार दिया मैं, अब वही रुकेगा जो मैं यहाँ सिक्स दबाया।
हम्म हम्म अच्छा।
ओके,
हम्म मतलब ये ये right door sensor, left door sensor, ये डायल सेंसर, ये सब क्या है?
ये इधर सेंसर है, थोड़ा अगर अपन इधर गए तो बंद हो जाएगा।
हम्म हम्म
ये बंद हो गया, बंद हो गया।
ये ये बंद हो जाएगा इधर आने इधर आने से बंद हो जाएगा।
हाँ, इधर आने से बंद हो जाएगा।
अच्छा, सेंसर का काम है।
फिर अगर मैं, हाँ सेंसर का काम है बस, अभी वही रुकेगा, सिक्स रुकेगा।
हम्म और ये सिक्स रुकेगा, अभी सिक्स आपने दबाया तो सिक्स रुकता है।
इंटर कर दिया मैं, सिक्स वही रुकेगा।
हम्म वही रुकता है। अच्छा, आ, जो भी पहले व्हीकल आता है उस व्हीकल को मतलब कैसे पहले स्टार्ट करना होता है?
भाई से बात करो जब तक आप ये भाई से बात करो।
क्या हुआ? अच्छा, ఒకసారి మనం చూసుకోవచ్చు ఈ యొక్క వర్కింగ్ అయితే ఇప్పుడు నడుస్తుంది. ఇక్కడికి వచ్చిందంటే అంటే వెహికల్ వచ్చిన తర్వాత ఇక్కడ మనకి ఆపరేటింగ్ సిస్టమ్ మొత్తం కూడా కనిపిస్తూ ఉంటది, ఆన్ అండ్ ఆఫ్ రెండు కూడా. ప్రస్తుతానికి అయితే కనుక మొదట్లో ఇక్కడ ఎవరైతే పార్కింగ్ చేసుకోవడానికి వస్తారో వాళ్ళకి అంతగా అనుభవం ఉండదు కాబట్టి, నాలెడ్జ్ ఉండదు కాబట్టి ఇక్కడ కొంతమందిని ఆపరేటర్స్ అయితే పెట్టడం జరిగింది. వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆన్ చేసి ఏదైతే వెహికల్ పెట్టాలనుకుంటున్నారో ఆ వెహికల్ని ఏదైతే ఖాళీగా ఉందో ఆ లేయర్ని ఇక్కడ మనం ఎంటర్ చేస్తే సిక్స్, అలాగే ఏ ఏ లేయర్ అయితే మనకి అవసరం అవుతుందో దాన్ని ఎంటర్ చేస్తే అది కిందకు వస్తుంది. ఆ తర్వాత దాన్ని మనం లాక్ చేసి పైకి పంపించవచ్చు. ఎక్స్క్యూజ్ మీ సార్, ఒకవేళ ఏదైనా వెహికల్ మనం ఇక్కడ పార్క్ చేయాలంటే వాళ్ళ నెంబర్ ఏమేమి తీసుకుంటున్నారు వెహికల్కి సంబంధించి? సో ఇలా అంటే మల్టీ లేయర్ అనమాట. రొటేటెడ్ రొటేషన్లో ఈ లేయర్స్ అనేవి కిందకు వస్తూ ఉంటాయి, అందులో పార్క్ చేసుకోవచ్చు, అలాగే దాన్ని మళ్ళీ పైకి పంపించుకోవచ్చు. ఒకసారి మనం చూసుకుంటే కార్లు వచ్చిన తర్వాత వాళ్ళకి సంబంధించి నంబర్ తీసుకుంటారు, అలాగే వాళ్ళకి నంబర్ ఇస్తారు. ఏదైతే నంబర్లో మనం పార్క్ చేస్తామో ఆ నంబర్ని మనం గుర్తు పెట్టుకుని ఉంటే కనుక తర్వాత మనకి మనం వచ్చిన తర్వాత మనం ఎప్పుడైతే వెళ్ళిపోవాలనుకుంటామో ఆ టైంలో ఈ యొక్క లేయర్ ఏదైతే వచ్చిందో కిందకి దాని నంబర్ చెప్తే దాన్ని కిందకి తీసుకొస్తారు, ఆ వెహికల్ని మళ్ళీ మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒక్కసారి మనం చూసుకుంటే ఇది మొత్తం కూడా ఈ యొక్క ఏదైతే ప్రభుత్వ స్థలం ఉందో కేబీఆర్ పార్క్ ముందు, అంతకు ముందు ఇందులో ఒక్కొక్క వెహికల్ అంటే ఎన్ని వెహికల్స్ మహా అయితే ఒక టెన్ ఫిఫ్టీన్ వెహికల్స్ వరకు కూడా పార్క్ చేసుకునే సదుపాయం ఉండేది. కానీ మిగతా వెహికల్స్ అన్ని కూడా రోడ్డు పక్కన పెట్టడంతో ఇక్కడ మొత్తం ట్రాఫిక్ జామ్ ఎక్కువగా అయ్యే దృశ్యాలు అయితే మనకి కనిపిస్తూ ఉండేవి. ఇప్పుడు వాటిని అధిగమించడానికి ఈ మల్టీ లేయర్ పార్కింగ్ అయితే మల్టీ లెవెల్ పార్కింగ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా ఇప్పటికే చాలా ట్రాఫిక్ అయితే తగ్గించి తగ్గి తగ్గిందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఒకసారి మనం రోడ్డు పైన కూడా విజువల్స్ చూసుకుంటే ఇప్పుడు చాలా ఫ్రీగా ఈ యొక్క వెహికల్స్ అనేవి మూవ్ అవుతూ ఉన్నాయి. అలాగే ఇక్కడ ఏదైతే ట్రాఫిక్ ఎక్కువ జామ్ అవుతూ ఉంటుందో అది కూడా ఎక్కువ తగ్గడం జరిగింది.
అలాగే ఒక్కసారి ఇది మొత్తం చూసుకుంటే కనుక ఇది ఎప్పటి నుంచి ఇప్పటికీ ఫ్రీ ట్రయల్స్ అనేవి రన్ అవుతూ ఉన్నాయి. ఇప్పటికే ట్రయల్స్ ఇప్పుడు పూర్తవుతున్నాయి. అలాగే ఎవరైతే పార్కింగ్ చేసుకుంటారో వాళ్ళందరూ కూడా ఫ్రీగా పార్క్ చేసుకునే సదుపాయాన్ని అయితే కల్పించారు. కానీ తర్వాత నుంచి ఈ రోజు సాయంత్రం అయితే దీని యొక్క ప్రారంభం అనేది ఉండబోతుంది. ఈ ప్రారంభం తర్వాత దీన్ని అంటే అవర్స్ వైజ్గా వన్ అవర్కి ఇంత ఇరవై ముప్పై రూపాయలు అనే విధంగా అయితే దీన్ని ఛార్జ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఇక్కడ సదుపాయాల విషయానికి వస్తే కనుక రైట్ సైడ్ నుంచి అంటే ఎంట్రీ, అలాగే ఆ తర్వాత ఇందులో పార్క్ చేసిన తర్వాత లెఫ్ట్ సైడ్ నుంచి ఎగ్జిట్ అయితే ఎక్కువగా ఇక్కడ పెట్టడం జరిగింది. అలాగే ఇక్కడ ఎవరైతే పార్కింగ్ చేసుకోవడానికి వస్తారో అలాగే వాకింగ్ చేయడానికి వస్తారో వాళ్ళందరికీ కూడా ఇటు టాయిలెట్ సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనకి రైట్ సైడ్ చూసుకుంటే అక్కడ రౌండ్ షేప్ లో కనిపించేది మొత్తం కూడా టాయిలెట్ ని ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ నుంచి పార్క్ చేసుకున్న తర్వాత వెనకాల నుంచే గేట్ కూడా ఉంది. పార్క్ లోపలికి ఇక్కడ నుంచే డైరెక్ట్ గా ఎంట్రీ కూడా ఇవ్వచ్చు. ఒకసారి మనం ఇక్కడ ఏదైతే నవనిర్మాణ సంస్థ
కాదు కాదు, కెఫే అండి మాది, నవనిర్మాణ్ వేరే.
ఓకే ఓకే ఇక్కడ నవనిర్మాణ సంస్థ ఏర్పాటు చేసిన ఈ యొక్క మల్టీ లెవెల్ పార్కింగ్ తో పాటు ఈ పక్కన కెఫేలు అంటే ఇక్కడికి వచ్చిన ఎవరైతే వాకింగ్ చేయడానికి వస్తారో రన్నింగ్ చేయడానికి వస్తారో వాళ్ళందరికీ కూడా హెల్దీ ఫుడ్ అందించడానికి ఇక్కడ ఫుడ్ స్టాల్స్ ని అలాగే కెఫేని కూడా ఏర్పాటు చేశారు. సో ఇక్కడ కొంతమంది మనతో పాటు ఉన్నారు కెఫేకి సంబంధించిన సంస్థ వాళ్ళైతే, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
హలో అండి.
సో ఎలా రన్ అవుతుంది మల్టీ లెవెల్ పార్కింగ్ మొత్తం కూడా?
గుడ్ అండి. సో మల్టీ లెవెల్ పార్కింగ్ కోసం మేము ఇక్కడ హెల్దీ ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నాం అండి వచ్చే కేబీఆర్ వాళ్ళకి, పార్కింగ్ వాళ్ళకి. సో that ఇక్కడ హెల్తీ ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నాం, హెల్దీ ఫుడ్ జ్యూసెస్ అన్ని ప్రొవైడ్ చేస్తున్నాం అండి ఫ్రెష్గా. సో ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. మల్టీ లెవెల్ పార్కింగ్ ఇక్కడ పార్క్ చేసి సో వెంటనే అక్కడికి వెళ్ళి తిండి క్విక్ సర్వీస్ ఉండడానికి. యా,
సో అంటే ఎప్పటి నుంచి ఈ ట్రయల్ ఫ్రీ ట్రయల్ అనేది రన్ అవుతుంది అంటారు?
లాస్ట్ టూ మంత్స్ నుంచి రన్ అవుతుంది. ఇవాళ నుంచి ఓపెనింగ్ అండి. సో ఇవాళ నుంచి మా ఫుడ్ కూడా అన్ని అవైలబుల్ ఉంటాయండి. యా, వచ్చిన వాళ్ళందరికీ.
సో ఇప్పటి వరకు కూడా ఫ్రీ ట్రయల్ రన్ అయింది కాబట్టి ఎలాంటి మనీ కూడా ఛార్జ్ చేయలేదు.
అవునండి, ఫ్రీ ఛార్జ్ లేదండి. లేదండి, ఇప్పుడు దాకా ఏం ఛార్జ్ అవ్వలేదు. యా,
అంటే ఇక్కడ అంటే ఎంతమంది వచ్చే ఉండేవారు ఇప్పుడు ఒక free time trials జరిగేటప్పుడు?
so no full full parking అయిపోయేదండి మొత్తము. So seventy to eighty two ఉన్నాయండి మొత్తం, ఈచ్ ట్వెల్వ్ పార్కింగ్. సో అన్ని ఫుల్ అయిపోతాయండి morning.
మొత్తం Seventy two అన్ని.
Yeah, seventy two full అయిపోతాయి. యా, it's very good అండి. యా
ఇంకేమైనా అంటే లోకల్స్ నుంచి ఎవరైతే రన్నింగ్ చేయడానికి వస్తారో పబ్లిక్ నుంచి ఏమైనా ఉంటుందా ఇంకా పార్కింగ్ చేసుకోవడానికి ప్లేస్ లేదని చెప్పేసి సెవెంటీ టూ అవర్స్ వరకు ఉంటుంది.
యా డెఫినెట్లీ. ఇంకా ఇది ఇలాంటి చాలా వస్తే చాలా బెనిఫిట్ ఉంటుందండి. సో చాలా పార్క్ చేయొచ్చు, రోడ్ మీద డిస్టర్బెన్స్ లేకుండా they can park here and they can go inside అండి. యా
అవును, అంటే ఇప్పుడు ఇప్పుడు తగ్గిందంటారా ఇక్కడ ట్రాఫిక్ మొత్తం కూడా?
యా యా డెఫినెట్లీ. ఇది ఇది వచ్చాక మెయిన్ రోడ్ మీద ట్రాఫిక్ కానీ అది తగ్గి సో వీళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది లోపలికి ఇక్కడ పార్క్ చేసి లోపలికి గేట్ లోపలికి వెళ్ళడానికి. యా
ఇక్కడ టూ వీలర్స్ కూడా పార్కింగ్ చేసే సదుపాయం ఉంది.
యా టూ వీలర్ కూడా ఉంటుందండి, అక్కడ ఉంటుంది. ఇక్కడ మెయిన్ ఫోర్ వీలర్కి, టూ వీలర్కి అటువైపు ఉందండి. యా,
సో ఈ రోజు ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి మనీస్ కూడా చార్జ్ చేసే అవకాశం ఉందంటారా?
ఇంకా లేదండి, ఇంకా ఇప్పుడు లేదు. జస్ట్ ఓపెన్ అయ్యాక.
ఇప్పటి వరకు కూడా ఫ్రీగానే రన్ అవుతుంది.
యా అండి, ఫ్రీగానే రన్ అవుతుంది ఇప్పుడు దాకా. యా,
పబ్లిక్ నుంచి ఎలాంటి రియాక్షన్ వస్తుంది అంటారు ఇది పెట్టిన తర్వాత నుంచి?
అందరికీ నచ్చిందండి. They have quick quick response. Actually వీళ్ళు ఇక్కడ పెట్టేసి వెంటనే వెళ్ళిపోవచ్చు. వాళ్ళు వచ్చేటప్పటికి they can come and take parking.
సో అంటే ఇప్పటి వరకు చూసుకుంటే ఆపరేటర్స్ ఉన్నారు, తర్వాత వాళ్ళ అంటే ఎవరైతే కార్ పార్క్ చేసుకుంటున్నారో వాళ్ళు ఆపరేట్ చేసుకునే విధంగా ఏమైనా సదుపాయాలు ఉన్నాయంటారా?
ఉన్నాయండి. యా, వాళ్ళు వ్యాలే పార్కింగ్ వాళ్ళే మొత్తం చేస్తారండి. యా వాళ్ళు, యా అండి, యా.
వాళ్ళ దగ్గరుండి చేస్తారు. తర్వాత బుకింగ్స్ ఏమైనా చేసుకోవాల్సి వస్తుందంటారా? ముందు బుకింగ్ చేసుకోవాలంటారా?
లేదండి, డైరెక్ట్ పెట్టేయచ్చు.
Direct పెట్టేయచ్చు.
Yeah yeah yeah.
Okay. So మొత్తానికి చూసుకున్నట్లయితే కనుక ఇది ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం సెవెంటీ టూ ఉన్నాయి కాబట్టి లేయర్స్ పార్కింగ్ చేసుకునే ప్లేస్. సో డైరెక్ట్ వచ్చి పార్క్ చేసుకోవచ్చు. ఒకవేళ అంటే ఇంకొంచెం తర్వాత అంటే రేపు ప్రారంభమైన తర్వాత చాలా మందికి తెలిసే అవకాశం ఉంది. అలాగే ఇక్కడ పబ్లిక్ రష్ కూడా కేబీఆర్ పార్క్ ఎక్కువగా వస్తుంటారు. ఇటు సెలబ్రిటీస్తో పాటు కామన్ వాళ్ళు కూడా ఎక్కువగా వస్తూ ఉంటారు. సో మరింత రష్ పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఎవరైతే ముందుగా పార్క్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు కూడా ఇటు బుకింగ్స్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే దీనికి సంబంధించి నావిగేషన్ సంబంధించి అలాగే యాప్ను కూడా వీళ్ళు ఏర్పాటు చేశారు. యాప్ని మనం కూడా ఫోన్లో డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఆపరేట్ చేసే అవకాశాన్ని అయితే ఫ్యూచర్లో కల్పిస్తా అంటున్నారు. అయితే ప్రెజెంట్కి అయితే ఈ మల్టీ లెవెల్ పార్కింగ్ కోసం ఇక్కడున్న ప్రజలకి అంతగా తెలియదు కాబట్టి, అవగాహన లేదు కాబట్టి ఇక్కడ ఆపరేటర్స్ని పెట్టి వెహికల్స్ వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు వెహికల్ తీసుకొని మొత్తం అంటే లోపలికి వెళ్ళి ఆ తర్వాత దాన్ని పెట్టడం కానీ తర్వాత మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళకి ఇవ్వడం వరకు కూడా ఆపరేటర్స్ అయితే దగ్గరుండి చూసుకుంటున్నారు. ఇకపోతే ఆ ఈ యొక్క మల్టీ లెవెల్ పార్కింగ్ పెట్టడం వల్ల చాలా అంటే చాలా ఉపయోగం అనేది ఉందనే ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఒక్కసారి రోడ్డు మనం చూసుకుంటే కేబీఆర్ పార్క్ ముందున్న ఈ రోడ్డు అయితే కనుక చాలా రష్ ఉండేది, చాలా బిజీగా ఉండేది, చాలా అంటే చాలా ఎక్కువగా ట్రాఫిక్ జామ్ అవుతూ ఉండేది. ఇక్కడ నుంచి మూవ్ అవ్వాలంటే వన్ టూ అవర్స్ టైం పడుతూ ఉండేది. ఈ ప్రాంతం నుంచి కొంచెం హండ్రెడ్ మీటర్స్ వెళ్ళాలన్నా కానీ ఇప్పుడైతే చాలా ఫ్రీగా మూవ్ అవుతున్నాయి. ఎందుకంటే రోడ్డు పక్కన ఈ పార్కింగ్ అనేది ఉండడం లేదు, మొత్తం కార్స్ అన్ని తీసుకొచ్చి ఇందులోనే పార్క్ చేసుకుంటున్నారు. అలాగే ఇటు టూ వీలర్స్ కూడా దీని పక్కన ఇంకొక ఎంట్రన్స్ ఉంది కాబట్టి ఆ ఎంట్రన్స్ నుంచి టూ వీలర్స్ కూడా పార్క్ చేసుకునే సదుపాయాన్ని కూడా కల్పిస్తున్నారు. అలాగే ఇక్కడ పార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫుడ్ స్టాల్స్ ను కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే దీని ద్వారా అంటే ఇటు ఫుడ్ అలాగే ఇటు ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరికీ కూడా హెల్దీ ఫుడ్ అందించే విధంగా కేఫ్లు అలాగే మిగతా చిన్న చిన్న ఫుడ్ స్టాల్స్ కూడా ఇక్కడికి రావడం స్టార్ట్ అవుతున్నాయి. ఇకపోతే ఇప్పటి వరకు కూడా గత రెండు నెలల నుంచి కూడా ఇది ప్రారంభమై అంటే స్టార్ట్ అయితే అయింది. ఫ్రీ ట్రయల్స్ అనేవి నడుస్తున్నాయి. ఎలా పార్క్ చేయాలి ఏంటి అనేది వాళ్ళకి తెలియాలి. అలాగే ఫ్రీగా ఈ సదుపాయాన్ని అయితే ఇప్పటివరకు కల్పించారు. కానీ సాయంత్రం నుంచి ఇది అఫీషియల్ గా స్టార్ట్ అవుతుంది కాబట్టి రేపటి నుంచి ఛార్జెస్ అనేవి చేసే అవకాశాలు అయితే ఉన్నట్లు ఇటు ఇక్కడ ఉన్న అధికారులు అయితే చెప్తున్నారు, సంస్థ అధికారులు. అలాగే ఇప్పటి వరకు ఎవరైతే వచ్చారో పార్కింగ్ చేసుకున్నారో వాళ్ళు ఇప్పుడు చాలా ఆనందంగా వాళ్ళ స్పందన అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే అంతకుముందు చాలా ఇబ్బందులు పడే వాళ్ళం, కార్లు తీసుకొస్తే పార్కింగ్ ఎక్కడ చేయాలి, వెహికల్స్ తీసుకొస్తే ఎక్కడ పెట్టాలి అనే ఇబ్బందులు. కానీ ఇప్పుడు చాలా హ్యాపీగా వచ్చి చాలా భద్రంగా, అంటే ఇటు సేఫ్టీ కూడా ఎక్కువగా ఉంది. రోడ్ల పైన పెడితే ఏదైనా జరగచ్చు, కానీ ఇక్కడ సేఫ్టీ అనేది మెయిన్. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం వెహికల్ ఇచ్చేయచ్చు, తర్వాత ఆ నెంబర్ని మనం గుర్తుపెట్టుకుంటే మళ్ళీ వచ్చిన తర్వాత మనకి భద్రంగా సేఫ్గా మన వెహికల్ మనకి అందిస్తూ ఉంటున్నారని చెప్పేసి ఇటు ఎవరైతే పార్కింగ్ చేసుకుంటున్నారో ఇక్కడికి వస్తున్నారో రన్నింగ్ చేసే వాళ్ళు వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. కానీ ఈ రోజు విషయానికి వస్తే కనుక ఇన్ని రోజుల నుంచి టూ మంత్స్ నుంచి చాలా మంచిగా ఫ్రీ ట్రయల్స్ అనేవి నడిచాయి. కానీ ఈ రోజు కరెంట్ లేకపోవడంతో, అంటే ఇదంతా కూడా పవర్తో ఆపరేట్ చేస్తారు కాబట్టి కరెంట్ లేకపోవడంతో కొంచెం ఇబ్బంది కలిగింది. ఇప్పటి వరకు మనం చూసుకోవచ్చు, విజువల్స్లో చూసుకుంటే చాలా రష్ కనిపించింది. కరెంట్ లేక చాలా మంది వెయిట్ చేయాల్సి వచ్చింది. కరెంట్ వచ్చిన తర్వాత అది ఆపరేట్ చేసిన తర్వాత కిందకి దించి వాళ్ళ వెహికల్స్ని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కానీ మొత్తానికి చూసుకున్నట్లయితే కనుక ఈ మల్టీ లెవెల్ పార్కింగ్ వల్ల చాలా ఉపయోగాలు కనిపిస్తున్నాయి. అలాగే ఫ్యూచర్లో జిహెచ్ఎంసీ ఆధ్వర్యంలో ఈ యొక్క మల్టీ లెవెల్ పార్కింగ్స్ అనేవి మన సిటీలో మరిన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితులు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ సత్యంతో రామలక్ష్మి, కేబీఆర్ పార్క్ నుంచి.